లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్ డిమాండ్ చేశారు. శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో ఆదివాసీ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. భారీ ర్యాలీలో తహసీల్దార్ కార్యాలయం వరకు చేరుకొని తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్ మాట్లాడుతూ అక్రమంగా వలస వచ్చి ఎస్టీ రిజర్వేషన్ పొందడం అసలైన ఆదివాసులకు అన్యాయం జరుగుతుందని తెలిపారు. వారిని ఎస్టీ జాబితాని తొలగించాలని ప్రభుత్వాన్ని సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ఆదివాసీ జేఏసీ చైర్మన్ చుంచు రామకృష్ణ, AEWCS రాష్ట్ర నాయకులు రిటైర్డ్ DSP కుర్సం సీతారాములు, రాష్ట్ర నాయకులు కొడెం వెంకటేశ్వర్లు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ సరపా విష్ణు, AVSP జిల్లా అధ్యక్షులు వాగబోయిన చంద్రయ్య, తుడుందెబ్బ జిల్లా అధ్యక్షులు ఉకే రామకృష్ణ, సంక్షేమ పరిషత్ మండల అధ్యక్షులు పూణె రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో గుండాల మండల కేంద్రంలో లంబాడీల్ని తొలగింపు డిమాండ్గా బైక్ ర్యాలీ మరియు ర్యాలీ చేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే 1976లో అక్రమంగా లంబాడీలు ఎస్టీ జాబితాలకు వచ్చి వాళ్ళ ఆదివాసుల రిజర్వేషన్లను సంపూర్ణంగా దోచుకుంటారు. ఇప్పటికది జరిగి 49 సంవత్సరాలు కాబట్టి ఖచ్చితంగా కూడా 49 సంవత్సరాలుగా ఆదివాసులను గోసపడతాను, ఆగమైతానం కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకంగా ఎస్టీ జాబితాలో కొనసాగుతున్న లంబాడీల్ని తొలగింపే లక్ష్యంగా ఇవాళ మెమోరాండం సమర్పించడం జరిగింది. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ సంఘాలన్నీ కూడా వివిధ రకాల నిరసన కార్యక్రమాలతో ఇవాళ ఐక్యమై జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి జెండా ఆకుపచ్చ జెండా లక్ష్యం లంబాడీల తొలగింపు మాత్రమే దానిపైన దీని అంతిమ యుద్ధంగా కూడా భావిస్తూ ఇవాళ ఉద్యమ కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఈ ఉద్యమ కార్యాచరణలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే 1976లో లంబాడీలు ఎస్టీ జాబితాలో కొనసాగేటప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రస్తుతం కూడా ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఎస్సీల్లో వర్గీకరణ చేసింది, బీసీలకు 42% రిజర్వేషన్లు అవకాశాలు కల్పిస్తుంది కాబట్టి మిగిలింది ఆదివాసీల సమస్య కాబట్టి అప్పుడు జరిగిన తప్పిదాన్ని ఇప్పుడు సవరించి ఇవాళ లంబాడీల తొలగించి ఆదివాసీలకు వాళ్ళకి రావాల్సిన న్యాయమైన హక్కులు అందించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందనేది విన్నవిస్తున్నాం. దాంతోపాటుగా ఇవాళ లంబాడీల సింపతి ఎట్లయిపోయిందంటే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు దగ్గర ఉండి సోషల్ మీడియాలో కానీ టీవీలల్లో కానీ నిత్యం అక్కడ కూర్చొని దొంగే నేను మంచోనని ప్రచారం చేసుకుంటుని ఇవాళ లంబాడీలకి సింపతి వచ్చే పరిస్థితి కనపడ్డది. కానీ బయట సమాజం కూడా ఇవాళ లంబాడీల పుట్టు పూర్వత్వాలు, లంబాడీల యొక్క వలస విధానం, మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే వలస విధానాన్ని కూడా ఇవాళ గుర్తించి వాళ్ళు తెలంగాణకు వలసవాదులు అనేది గుర్తించాల్సిన అవసరం ఉందనేది కూడా ఆదివాసీ సంఘాలుగా విన్నవిస్తున్నాం. దీంతో పాటుగా ఇవాళ ఇందిరా పార్కులో ధర్నా జరుగుతుంది. మన సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరైతే ఉన్నాడో సంజీవ్ నాయక్, ఆయన మొన్న డిబేట్లో మాట్లాడుతూ కూడా చాలా మూర్ఖంగా ఇవాళ పూర్తిగా కూడా ఆదివాసులే రిజర్వేషన్లు తింటాడు, మా లంబాడీలు బిడ్డలు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నారు అనేది ఒక సింపథైజ్డ్ యాక్టింగ్ను చాలా సిస్టమేటిక్గా ప్రదర్శించడం జరిగింది. ఇవాళ పక్కెంబటి మొన్న ఇందిరా పార్క్ ముందు మొన్న ఒక సమావేశంలో వాళ్ళొక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళు ఎడమ వైపున సత్యవతి రాథోడు మంత్రి ఉంటే నీ కుడి వైపున ఉన్న వ్యక్తి ఎవరు మరే? ఆయన ఒక సనార్ తెగకు చెందిన బీసీఏ కదా, ఆయన జిహెచ్ఎంసీలో ఉన్న అక్కడున్న ఒక మహారాష్ట్ర నుంచి వచ్చి ఎస్సీగా చేస్తున్న ఉద్యోగి కదా. అంటే నీ పక్కెంబటి ఉన్న వలసలు నువ్వు ముందుగాల తప్పును తప్పనుడు నేర్చుకో. నీ పక్కెంబటి ఉన్న వలసవాదులు గుర్తించి వాళ్ళ సత్యవతి రాథోడు కర్ణాటక నుంచి వచ్చిన రాథోడ్స్ కాదా? అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ కూడా వలసల్ని కూడా తన నెత్తిన పెట్టుకొని ప్రోత్సహించే కార్యక్రమాన్ని ఈ లంబాడీలు చేసి మొత్తం కూడా సమాజాన్ని మ్యానిపులేట్ చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంతిమ యుద్ధంలో లంబాడీలు తొలగించే వరకు ఈ పోరాటం ఆగదు, ఈ జెండా ఆగదు అనేది కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఆదివాసులకు కూడా విన్నవించేది ఒకటే, విద్యార్థులుగా, ఉద్యోగస్తులుగా, మహిళలుగా అందరం కూడా ఐక్యమై ఇవాళ ఈ అంతిమ యుద్ధంలో గెలిచి జాతిని రక్షించుకోవాల్సిందని కూడా ఈ గుండాల ఐక్య కార్యాచరణ ఉద్యమం నుంచి పిలుపునిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, తుడుందెబ్బ రాష్ట్రం.
ఎస్పీ ఛానల్ రిపోర్టర్కి ధన్యవాదాలు చేస్తూ, ఎందుకంటే ఒక ఆదివాసీల సమస్య దాదాపు 50 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికే. మేము కూడా ఇక సావో రేవో అంతిమ పోరాటానికి సిద్ధమైన మేము కూడా. ఒక పక్కన వాళ్ళు లంబాడీలు డిఏ అంటే డి అని వాళ్ళే పెడుతున్నారు, ఆత్మగౌరవం అంటారు, మరొకసారి డి అంటే డి అంటారు. ర్యాలీలు, ధర్నాలు ఇవాళ మొత్తం కలిసి కట్టకట్టుకొని ఇందిరా పార్క్ పోయి ఇందిరా పార్క్లో ధర్నా చేస్తున్నారు. మేమేమో ప్రజాస్వామ్యయుతంగా న్యాయమైన పద్ధతులు రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ 342 ఉందో దానికి విరుద్ధంగానే వీళ్ళు ఆర్టికల్ 340 విరుద్ధంగా వీళ్ళు ఎస్టీ జాబితాలు ఉన్నారు కాబట్టి తీసేయాలని చెప్పి సుప్రీంకోర్టు పోయినాం. ఈ సుప్రీంకోర్టు మేము పోయిన తర్వాత మా తర్వాత వీళ్ళు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో తెల్ల వెంకటరావు గారు, స్వయం బాబురావు గారు, వాళ్ళు కూడా దీంట్లో ఇంక్లూడ్ అయ్యారు. అదేదో పెద్ద నేరం చేసినట్టు వాళ్ళు వాళ్ళని విమర్శించడం, సోయి లేదు తెలివి లేదు అనటం, ఎవరన్నా మేము తీసేస్తామంటే ఎవర్రా మీరు ఒక అయ్యాక అవ్వకి పుట్టిన వాళ్ళు మీరెవరు మమ్మల్ని పీకటోడని ఒకడు అంటాడు, ఒకటి వెంటనే పీకలేడు అంటాడు. ఇక నానా దుర్భాషలు మాట్లాడుతున్నారు, దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తున్నారు, ర్యాలీలు నిరసన చేస్తున్నారు. ఇక ఇట్లుంటే దీనివల్ల ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క బల ప్రదర్శనకి ఓటు బ్యాంక్ రాజకీయాలకి మరి భయపడి ఈ న్యాయమైంది, ఆదివాసీ సమస్య న్యాయమైంది, అన్ని ఆధారాలు ఉన్నాయి, కానీ దీన్ని రాకుండా తీర్పు రాకుండా విచారణ రాకుండా అడ్డుకుంటారేమని చెప్పేసి మేము కూడా ప్రజాస్వామ్యయుద్ధంగా మా యొక్క సభలు సమావేశాలు పెట్టుకోవాలని చెప్పేసి ఈరోజు మరి గుండాలు రావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశము ఈ నెల 28 సెప్టెంబరు ఆదివారం రోజు భద్రాచలంలో మొత్తం ఆదివాసీ 9 తెగలు ఏవైతే ఉన్నాయో ఈ తెలంగాణ రాష్ట్రంలో కోయ, గోండ్, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచు, నాయకపోడు ఈ తెగలన్నీ కలిసి మా యొక్క ఆదివాసీ అస్తిత్వాన్ని నాశించేటువంటి చట్టబద్ధ లంబాడి తొలగించాలని చెప్పేసి ఆదివాసీ 9 తెగల ధర్మయుద్ధాన్ని మేము బహిరంగ సభను, అదేవిధంగా ఆ సందర్భంగా ఈ యొక్క bridge centre, Godavari bridge centre నుంచి ఆ యొక్క మార్కెట్ గ్రౌండ్ వరకు సాంస్కృతిక ర్యాలీ కూడా చేయడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసినాం, అనుమతి కూడా తీసుకున్నాం మేము. దానిలో ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ గుండాలు ఆడడం జరిగింది. సోమవారం నుంచి పూర్తి స్థాయిలో ప్రచార సామాగ్రి అన్ని మండలాలకి వెళ్ళిపోయిన తర్వాత సోమవారం ఉదయం నుంచి తెలంగాణ ఈ యొక్క ఛత్తీస్గఢ్ సరిహద్దు లొట్టపేట గండి వాజేడు మండలం ఉంది. అక్కడి నుంచి అన్ని సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీలో ఏవైతే తుడుందెబ్బ సంక్షేమ పరిషత్, ఆదివాసీ సేన, అదేవిధంగా గోండ్వానా సంక్షేమ పరిషత్, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఏవైతే ఉన్నాయో మహిళా సంఘాలు అందరం కూడా ఐక్యమత్యంతో మేమందరం కూడా ఈసారి మరి జోడయాత్ర రూపంలో ప్రతి మండలంలో కూడా ఈ యొక్క మెసేజ్ ఇచ్చుకుంటూ కూడా ఆ సభ విజయవంతం కోసం కృషి చేస్తున్నాం. కాబట్టి పాత్రికేయులు, పాత్రికేయ మిత్రులు, ఈ యొక్క సమాజంలో మేధావులు, అధికారులు, మీ అందరికీ తెలుసు వాస్తవంగా నష్టపోతుంది ఆదివాసులు. కాబట్టి ఆదివాసులకు వెన్నుదన్నుగా నిలవాల్సిన అవసరం అందరికీ ఉన్నది. ఒకవేళ ఆదివాసులు కూడా అంతరిస్తే రేపటి రోజున ఏదైతే ఆఫ్ఘనిస్తాన్, రాజస్థాన్ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళు ఈ గోరుపాంజరాలు, వీళ్ళ వల్ల సమాజంలో ఉన్నటువంటి బహుజనులు, దళితులు, మైనార్టీలు వీళ్ళే కాకుండా అగ్రవర్ణాలు సైతం దోపిడీకి గురవుతున్నారని తెలియజేసుకుంటూ చలో ఆదివాసీ, జై ఆదివాసీ, చలో భద్రాచలం, హలో ఆదివాసీ, చలో భద్రాచలం.